అనవసరంగా ప్రజలు యాంటీబయాటిక్ ను వాడవద్దని, అతిగా వాడడం వల్ల మిగతా మందులు పనిచేయవని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సిరిసిల్ల ఐఎంఏ ఆధ్వర్యంలో యాంటీబయాటిక్స్ పై అవగాహన కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ల సూచన మేరకు మాత్రమే యాంటీబయాటిక్స్ వాడాలని, సొంతంగా యాంటీబయాటిక్స్ వాడవద్దని ప్రజలకు సూచించారు. యాంటీబయాటిక్స్ పై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు ఐఎంఏ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ rajannasiricilla జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ అభినవ్, ఉపాధ్యక్షులు డాక్టర్ చీకుటి సంతోష్, కోశాధికారి doctor Tirupati, joint secretary doctor Santoshachari, doctor Prasad Rao, doctor Muralidhar Rao, doctor Padmalatha, doctor N Madhu తదితరులు పాల్గొన్నారు.
యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల మన అనారోగ్యం పాలయ్యి, అంటే ఏ మందు వాడినా కానీ మళ్ళీ మనకి ఇన్ఫెక్షన్ తగ్గని పరిస్థితి వస్తుంది. ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ కారణం ఏంటి అంటే ఓవర్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ, అండర్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ, ఇన్అప్రాప్రియేట్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ కానీ. అంటే ఇది ఎన్ని రోజులు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోస్ వాడాలి అనేది ఈ అంటే క్వాలిఫైడ్ వైద్యుడు ప్రిస్క్రైబ్ చేస్తేనే వాడాలి. ఎవరో చెప్తే ఏదో ఇది వేసుకుంటే తగ్గిపోతుంది అని అనుకుంటే మనకు ముందు ముందు అంటే ఏ యాంటీబయాటిక్ వాడినా కానీ మళ్ళీ మనకు ఇన్ఫెక్షన్ తగ్గని పరిస్థితి వచ్చి ఆ తర్వాత మనము అంటే దుష్ఫలితాలకు దారితీస్తుంది. ఈ మనము యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ రాకుండా ఉండడానికి మళ్ళీ మనం అంటే తినే ఫుడ్ కూడా అంటే మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే మంచిది. అంటే యాక్చువల్గా ఇప్పుడు అన్ని పెస్టిసైడ్స్తో పండించిన ఫుడ్తోని ఫుడ్డే ఎక్కువగా లభిస్తుంది. అదే కాకుండా మనం ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం మీద దృష్టి సారించి ఆ సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిన పంటలు తింటే కూడా అంటే మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దాని ద్వారా మనకు ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ కూడా రాకుండా ఉంటుంది. మళ్ళీ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ రావడానికి ఇంకొక కాజ్ ఏంటి అంటే స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి స్ట్రెస్ఫుల్ లైఫే లీడ్ చేస్తున్నారు. అంటే మనం ఆ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ తగ్గించుకోవడానికి మనం అంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ప్రశాంతమైన వాతావరణాన్ని ఇది కలిగించుకుంటే మనకు రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది. ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.
ఐఎంఏ సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు ఇటీవల ఎంపిక కాబడినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శిగా ఎంపిక కాబడినటువంటి అభినవ్ గారు, rajannasiricilla జిల్లా కేంద్రంలోని అదేవిధంగా vemulawada పట్టణంలో కూడా సీనియర్ డాక్టర్స్గా ఈ ప్రాంత ప్రజలకు వైద్యపరంగా సేవలు అందిస్తున్నటువంటి అనుభవంతో వారందరూ కూడా యాంటీబయాటిక్స్ను ఏ విధంగా వాడాలి, ఏ విధంగా వాడుకోకూడదు అనేటువంటి ఒక అవగాహన ప్రజలలో కల్పించడానికి ఈరోజు వాళ్ళ ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సంబంధించినటువంటి rajannasiricilla జిల్లాకు సంబంధించినటువంటి శాఖ ద్వారా పోస్టర్ను ఆవిష్కరింపజేసి ప్రజలను చైతన్యవంతులు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆయా విభాగాలు ఉన్నటువంటి సీనియర్ డాక్టర్లు మరి అనేక మంది అనేక వైద్యాలయాలను ఏర్పాటు చేసుకొని వారు ఇచ్చినటువంటి సూచనలు పాటించే క్రమంలో యాంటీబయాటిక్స్ను తక్కువగా వాడాలని చెప్పేటువంటి మాటను మనందరూ కూడా గమనించి, ఒక సామెత ఉంది మన పురాణాల నుంచి కూడా, మన తాత ముత్తాతల నుంచి కూడా, జలుబు చేస్తే మందులు వాడినా వారంలోకి తగ్గుద్ది, మందులు వాడకున్నా వారంలో తగ్గుద్ది అని చెప్పనమాట. కానీ ఈ మధ్యలో అటు జలుబు రాగానే యాంటీబయాటిక్ స్టార్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదని ఇప్పుడు మరి డాక్టర్లందరూ కూడా చెప్తున్నటువంటి దాన్ని మనం గమనించి, అంటే అవసరం ఉన్నా లేకున్నా మరి యాంటీబయాటిక్స్ మనకు తోచిన వైద్య విధానాన్ని పాటించడం, లేదంటే పక్కన ఎవరో ఒకరికి జలుబు చేసినట్టు వాడే మందులు మనం వాడేటువంటి విధానం కానీ, లేదంటే ఈ మధ్యలో గూగుల్ సెర్చ్ చేస్తూ వచ్చినటువంటి రోగానికి సంబంధించి వాళ్ళకి వాళ్ళ సొంత వైద్యం చేసుకోవడం అనేది జరగడం వల్ల కూడా మరి ఆరోగ్యపరంగా ఏదైనా ఇతరత్ర ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ గోళీలు ఇచ్చినా అవి సరిపోక డోసులు పెంచేటువంటి కార్యక్రమం చేస్తామనేటువంటిది చెప్పేటువంటి సందర్భం డాక్టర్లు చెప్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా తమ తమ ఆరోగ్యాలను కాపాడుకునే క్రమంలో ఇష్టానుసారంగా మందులు వాడకుండా ఉండడం బెటర్. తప్పదనేటువంటి పరిస్థితుల్లో మరి వ్యక్తిగతంగా ఆరోగ్యపరమైనటువంటి చిట్కాలు పాటిస్తూ అనారోగ్యం పాలు కాకుండా ఉండవలసినటువంటి బాధ్యతలు తీసుకుంటూ, ఏదైనా పరిస్థితులలో అనారోగ్యం తలెత్తితే డాక్టర్ దగ్గరకు వెళ్ళినప్పుడు వారి యొక్క అనుభవం, సీనియర్ డాక్టర్లు ఈరోజు ప్రతి విభాగానికి ఒక డాక్టర్ ఉన్నటువంటి సందర్భం ఉంది. గతంలో అందరికీ కలిసి ఒకటే ఎంబీబీఎస్ డాక్టర్ ఉండేటువంటి సందర్భం, కానీ ఈరోజు ఎంబీబీఎస్ తర్వాత ఎండీ వచ్చింది, ఎండీ తర్వాత పిల్లల డాక్టర్ వచ్చిండు, చెవి డాక్టర్ వచ్చిండు, ముక్కు డాక్టర్ వచ్చిండు, ఈరోజు లివర్కి సంబంధించి, కిడ్నీలకు సంబంధించి, గుండెకు సంబంధించి, కాళ్ళు ఏదైనా యాక్సిడెంట్లో విరిగిందంటే ఇది అంటే రకరకాల వైద్యులు వచ్చారు. కాబట్టి వీళ్ళందరి యొక్క సందర్భాలు వచ్చినప్పుడు ఆ డాక్టర్లు ఇచ్చినటువంటి మందుల్ని పరిమితంగా వాడుతూ, ఈరోజు పొద్దునోటి సాయంత్రం వేసుకోమంటే కూడా కొందరు ఒకటేసారి రెండు కూడా వేసుకునే సందర్భం కూడా, ఒక పేషెంట్కు బైపాస్ సర్జరీ అయిన తర్వాత ఇచ్చినటువంటి మందులు అవగాహన లోపం వల్ల కూడా 2 రోజులకు ఒకటి వేసుకోమంటే రోజు వేసుకోవడం, లేకపోతే ఉదయం సాయంత్రం వేసుకోమంటే ఉదయం సాయంత్రం అంటే సరైన సమయంలో వేసుకోవడం వల్ల కూడా అనారోగ్యం పాలై మరి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్న సందర్భంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఒక అవగాహనతోటి ఈ యాంటీబయాటిక్స్ ను తగ్గించే విధంగా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మరి డాక్టర్ల సూచనలు సలహాలు పాటించాలని చెప్పిన సందర్భంగా నా వైపు నుంచి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ.